మన యూట్యూబ్ ఫ్యామిలీస్ అందరికీ నమస్తే అండి. Welcome to our channel. మంచి ఎప్పుడైనా మనకి లేటుగా మన చెవున పడుతుందండి. నాకు కూడా ఇదిగో ఇన్ని రోజుల తర్వాత నా చెవున పడ్డదండి. అదేనండి, Washing machine గురించి ఒక మంచి టిప్ అయితే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. ఆ టిప్ ఏంటి అన్నది మరి చెప్పేటానికి రెడీ అయిపోనా? తళతళలాడుతూ ఆ Washing machine drum మెరుస్తూ ఉన్నట్టు కనపడాలి అంటే నేనేం చేశాను అన్నది చెప్తా. చూసారు ఎంత గారబట్టిపోయి ఎంత భయంకరంగా ఉందో. ఇంత గారబట్టి ఉండటానికి తప్పెవరిది అంటే నాదే. నేను ఒప్పుకుంటున్నానండి, నాదే అని. సరే, మనకి అప్పుడప్పుడు ఈ Washing machine సర్వీస్ కావాలని మనం అడుగుతూ ఉంటాం. వాళ్ళు వస్తారు, సర్వీస్ చేస్తూనే ఉంటారు. కాకపోతే బ్యాడ్ లక్ ఏంటి అంటే ఎప్పుడు ఒకళ్ళే రారండి. ఒకసారి ఒకళ్ళు, ఇంకోసారి ఒకళ్ళు అలా వస్తూ ఉంటారా. వాళ్ళు వచ్చి ఇన్ని ఇన్ని వాష్లు అయిన తర్వాత ఈ డ్రమ్ క్లీనింగ్ కోసం ఇదిగో ఈ పౌడర్ వాడండి అని చెప్తూ ఉంటారు. అలా మనం వాడినా ఇదిగో ఇంత భయంకరంగా గారబట్టినా ఇంత గారని నేను ఇప్పుడు ఎలా తీశాను అన్నది మీతో షేర్ చేసుకోవాలని ఇంత మంచి టిప్పు హ్యాపీగా ఫీల్ అవుతున్నానండి. సరే, ఈ టిప్ నాకు ఎవరు చెప్పారు అన్నది చెప్పలేదు కదా, మా వదినమ్మ చెప్పిందండి. ఈ వెనిగరు, అదే నేను ఫ్రూట్ వెనిగర్ కనుక వాషింగ్ మిషన్లో వేసి చక్కగా ఒక్కసారి ఆన్ చేసి పెట్టేసే వదిన, అన్ ఎంతటి గారైనా సరే మంచిగా రిమూవ్ అవుతుంది అని చెప్పి చెప్పింది. ఎందుకంటే ఈ మధ్యకాలంలో బట్టలు ఉతుకుతుంటే మంచిగా ఆస్వాదించలేకపోతున్నాం, ఎందుకబ్బా అన్న డౌట్ వచ్చి Washing machine చూశానండి. వాళ్ళు చెప్పిన లెక్క ప్రకారమే అప్పుడప్పుడు drum cleaning powder I I F B powder వేస్తూనే ఉన్నాను. అయినా సరే అంత గార పట్టింది అంటే ఆ పౌడరు ఒరిజినల్ అయి ఉండకపోవచ్చు, అవునా కాదా? సరే, నాకు కూడా అదే డౌట్ వచ్చింది. ఇంకొక తప్పేంటి అన్నది చెప్పనా? ఈ బట్టలు ఉతకమని ఉతకటము, ఆరేయటము, మడత పెట్టడం మా సర్వెంట్కి చెప్పేసేసాను వర్క్ బిజీతో, అందువల్ల అది కూడా నా తప్పే. సరే, ఇంతకీ ఈ వెనిగర్ వేస్తే ఎంత రిజల్ట్ వచ్చింది తెలుసుకోవాలి అనుకుంటే మీరు స్కిప్ చేయకుండా చివరి దాకా చూడాల్సిందే. ఈ వెనిగర్ని డ్రమ్ములో కూడా వేసేసి ఆ తర్వాత ఇదిగో ఇలా డోర్ వేసేసి నెంబర్లు ఒకసారి గమనించండి. వామ్ వాటరు, హాట్ వాటరు ఉంది. ఇప్పుడు వామ్ వాటర్ కన్నా హాట్ వాటర్ పెడితే కదా మంచిగా డ్రమ్ క్లీన్ అయ్యేది. అందుకనే హాట్ వాటర్ పెట్టి ఆ తర్వాత చక్కగా Washing machine ఆన్ చేశాను. నేను ఎప్పుడైనా ఇంత తీరిగ్గా కూర్చొని ఈ వాషింగ్ మిషన్ ఎలా పనిచేస్తుంది ఏంటి, అది ఎప్పుడు, అది కూడా పదమూడు సంవత్సరాల క్రితం వచ్చిన కొత్తల్లో Washing machine ఎలా పనిచేస్తుందబ్బా ఏంటి అని గమనించాను. మళ్ళీ ఇదిగో మన యూట్యూబ్ పుణ్యమా అంట, ఈ వెనిగర్ పుణ్యమా అంట, ఇంత చక్కగా ఇంత తీరిగ్గా ఈ Washing machine దగ్గర కూర్చొని వీడియో తీస్తూ ఎలా పనిచేస్తుంది అని గమనిస్తూ ఉన్నాను. అది కూడా ఎన్ని సంవత్సరాలైందో చెప్పినట్టున్నాను కదా! పదమూడు సంవత్సరాల క్రితం తీసుకున్నామండి ఈ వాషింగ్ మిషను. ఇన్ని సంవత్సరాలైనా చాలా చక్కగా పనిచేస్తూ ఉంది. కాకపోతే కొంచెం మన తప్పుదన్ తప్పిదనం కూడా ఉంటుంది చూసారా? సర్వీస్ చేసటానికి వచ్చిన వాళ్ళు కరెక్ట్ పర్సన్స్ అయ్యి ఉండాలి. వాళ్ళిచ్చే ఆ డ్రమ్ క్లీనింగ్ పౌడర్ ఇచ్చేది కూడా కరెక్ట్ అయ్యి ఉండాలి. అదొకటి. అలానే మనం కూడా మన పర్సనల్‌గా కొంచెం కేర్ తీసుకోవాలి. ఇవి మూడు జరగకపోతే ఎంత గారబట్టున్నదో గమనించారు కదా! అందుకే నేను కూడా యాక్టివిటీగా కూర్చొని వీడియో చూ ఈ వీడియో చేయటానికి రెడీ అయ్యాను. అలానే ఇప్పుడు ఈ వాషింగ్ మిషన్ చూసారా? ఒకసారి కుడివైపుకు తిరుగుతుంది, ఇంకోసారి ఎడం వైపుకు తిరుగుతుంది, ఇంకోసారి అదే తెలిసిందే కదా క్లాక్ వైజ్, అలానే యాంటీ క్లాక్ వైజ్. ఆ నీళ్ళంతా అయిపోయేదాకా నేను కూడా అడపా దడపా చిన్న వీడియో తీయటం, ఫోన్ అక్కడ పెట్టడం, మళ్ళీ నా పని చేసుకోవటం, మళ్ళీ రావటం. ఎట్లయినా మీకు తెలుసు కదా, హాట్ వాటర్ కనుక పెడితే ఒక్క గంటంబావు దాకా వాషింగ్ మిషన్ ఆన్ అవుతూనే ఉం అంటే రన్ అవుతూనే ఉంటుంది. అంతసేపు దాని ఎదురుగా ఎందుకు కూర్చుంటామండి? అందుకని చాలా చిన్న వీడియో, మంచి వీడియో, మనందరికీ ఉపయోగపడే ఒక మంచి వీడియో మీతో షేర్ చేసుకోవాలన్న ఆనందంతోనే ఈ వీడియో చేయడానికి రెడీ అయ్యాను. అది కూడా మా వదినమ్మ చెప్పింది, ఎంతవాటికి పనిచేస్తుంది ఏంటి అన్నది గమనించాలి అన్న ఆతృత కూడా నాకున్నది. మరి అంతా అయిపోయిన తర్వాతే కదా నేను ఈ వీడియో మీతో షేర్ చేసుకుంటుంది. నా వాయిస్ మీకు చూస్తే మీకే అర్థమైపోయింది కదా. ఇది ఈ వెనిగర్, ఫ్రూట్ వెనిగర్ మంచిగానే రిజల్ట్ వచ్చిందన్న ఆనందం నా వాయిస్లో మీకు తెలిసిపోతుంది కదా. అమ్మ బాబోయ్, ఎంత గారబట్టుందండి చూసారు కదా, స్పిన్లోకి వచ్చింది. ఆ స్పీడ్ చూస్తేనే అర్థమవుతుంది అసలు అసలు ఎంత ఫాస్ట్గా తిరుగుతుందో చూస్తారు కదా, గమనించారా? అయితే ఇప్పుడేనండి ఆ తలుపు అలా తీసిన వెంటనే గమనించండి, స్విచ్ ఆఫ్ చేసేసుకోవాలి. వాషింగ్ మిషన్ అయిపోయిన తర్వాత స్విచ్ ఆఫ్ చేసుకుంటాం. అయిన తర్వాత ఎప్పుడుకో వచ్చి మళ్ళీ ఆ డోర్ తీసి అని కాకుండా వెంటనే ఆ వాషింగ్ మిషను తిరగటం అయిపోయిన తర్వాత చక్కగా ఆ డోర్ తీయటానికి రెడీ అయ్యి డోర్ తీసేసిన తర్వాత ఒక పొడి క్లాత్తో నీట్గా ఆ తడి మొత్తం తుడిచేసేసామనుకోండి, నీట్గా ఆ లోపల ఉన్న డస్ట్ అంతా పోతుంది. అదే ఆరిన తర్వాత కనుక తుడిచామనుకోండి, మళ్ళీ ఆ గార అక్కడే మిగిలిపోతుంది. అందుకని నేను కూడా ఇది ఎప్పుడైపోతుందా, ఎప్పుడెప్పుడు మనం ఆ క్లీన్ చేసి ఆ కొంచెం మెరుస్తున్న ఆ వాషింగ్ మిషన్ డ్రమ్ముని మీతో షేర్ చేసుకోవాలి అన్న ఉత్సాహంతో ఇదిగో ఇక్కడైతే అలానే కూర్చుండిపోయానండి. మొత్తానికి అయిపోవచ్చింది, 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 అయిపోయింది అనుకో డోర్ తీసేసాను. ఆ తర్వాత ఇదిగో ఇలా పొడి క్లాత్ తీసుకొని చక్కగా తుడవటానికి రెడీ అవుతున్నాను. చూస్తున్నారు కదా ఎంత మెరుస్తూ ఉందో ఆ డ్రమ్ము. వెనిగర్ చాలా మంచిగా పనిచేసింది. మా వదినమ్మకి thanks చెప్పాలనుకుంటున్నాను. ఒక ఇంకోసారి అదేలే రేపు ఎప్పుడో కాల్ చేసినప్పుడు, వదిన నువ్వు చెప్పిన ఈ వెనిగర్ చిట్కా బాగానే పనిచేసింది, మంచి ఎప్పుడైనా మన చెవున పడటానికి కొంచెం లేట్ అవుతుంది అని ఫస్టే చెప్పాను. అలానే నాకు కూడా కొంచెం లేట్గా జ్ఞానోదయం అయింది. ఇంక నుంచి ఎప్పుడైనా సరే ఈ వెనిగర్ లిక్విడ్ వేసే ఈ Washing machine డ్రమ్ముని క్లీన్ చేయడానికి నేను నిర్ణయించుకున్నాను. మీకు కూడా ఈ చిట్కా కనుక నచ్చితే ఇంకెందుకంటే ఆలస్యం, మీరు కూడా ప్రయోగం చేయండి. అదేనండి, మీరు కూడా ఈ ప్రయత్నం చేయండి. ప్రయోగం కాదు, ఈ ప్రయత్నం చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.